Power star Pawan Kalyan ప్రస్తుతం ఫుల్ ఫోకస్ సినిమాలపై పెట్టారు. తాను కమిట్మెంట్స్ ఇచ్చిన ఆలస్యమైన ప్రాజెక్టులు పూర్తి చేసే పనిలో పడ్డారు. ఇదే టైంలో ఓ ఆఫర్ని తిరస్కరించారని తెలుస్తోంది. అంటే ఇక లాస్ట్ సినిమా అదేనా అనే డిస్కషన్ జోరందుకుంది. ఆ అప్డేట్లేంటో ఈ వీడియోలో చూద్దాం. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా విధి నిర్వహణలో బిజీగా ఉన్న pawan kalyan ఎట్టకేలకు పెండింగ్ ప్రాజెక్టులకి టైం కేటాయించారు. ఇప్పటికే హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేశారు. ప్రమోషన్ కార్యక్రమాల జోరు పెంచారు. ఇక ఆ తర్వాత ఓజీ కోసం డేట్లు ఇవ్వబోతున్నారు. వరుసగా నెల రోజులు ఓజీకి కేటాయిస్తారని టాక్. ఓజీ నుంచి పూర్తిగా బయటపడిన తర్వాతే ఉస్తాద్ భగత్ సింగ్ కోసం పనిచేస్తారట. ఆ చిత్రం తర్వాత ఇక pawan kalyan సినిమాలో నటించే ఛాన్స్ లేదని టాక్. ఇదే విషయం pawan kalyan ప్రస్తావించారట. ఎందుకంటే మాజీ మంత్రి balineni srinivasa reddy ఒక సినిమా చేయమని అడిగారట. కానీ ప్రస్తుతం తానున్న పరిస్థితుల్లో డేట్లు ఇవ్వటం కుదరదని స్పష్టంగా చెప్పేశారట. ఇప్పటికే ఇచ్చిన ప్రాజెక్టులకి పూర్తి చేయటమే కష్టంగా ఉందని చెప్పారట. అంటే ఈ లెక్కన ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ మరొక సినిమాకు కమిట్ అవ్వలేరు అన్నది క్లారిటీ వచ్చేసింది. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు పవర్ స్టార్ కమిట్ అయి 4 ఏళ్లు అవుతోంది. కరోనా కారణంగా షూటింగ్ వాయిదా పడుతూ వచ్చింది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలో బిజీ అయిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాజకీయ ప్రచారంలో బిజీగా అయిపోయారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, ప్రజాసేవలో మునిగిపోయారు. తన వ్యక్తిగత విషయాలకి కూడా సమయం కేటాయించే అవకాశమే లేకుండా పోయింది. దీంతో పెండింగ్ సినిమాలైనా పూర్తి చేస్తారో లేదో అనే టెన్షన్ అభిమానుల్లో ఉండిపోయింది. ఆ టెన్షన్కి చెక్ పెడుతూ ఓ సినిమాకు గుమ్మడికాయ కొట్టేశారు. త్వరలో ఓజీ షూటింగ్ కంప్లీట్ చేసేస్తారు. ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ హాజరవుతారు. ఆ తర్వాత మళ్ళీ తన పూర్తి సమయం ప్రజాసేవకే కేటాయించబోతున్నారని అర్థమవుతోంది. అయితే సినిమాలకు స్వస్తి చెప్పేస్తే ఆదాయం ఎలా అనే సందేహం కొందరు అభిమానుల్లో నెలకొంది. ఎందుకంటే గతంలో చాలా వేదికలపై పవన్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. తనకు మిగిలిన వారిలాగా ఎలాంటి వ్యాపారాలు, అదనపు ఇన్కమ్ సోర్సులు లేవు. డబ్బులు అత్యవసరమైనప్పుడు సినిమాలు చేస్తుంటాను అని చెప్పారు. ఇప్పుడేమో ఉస్తాద్ సినిమాతో ఇక సినిమాలు చేయను అన్నట్లు మాట్లాడుతున్నారు అనేది అభిమానుల ఆవేదన. మరొకవైపు మంత్రి balineni srinivasa reddy అయితే పవన్ కళ్యాణ్తో సినిమా తీస్తానని చాలా స్ట్రాంగ్గా అనౌన్స్ చేశారు. అయితే నెల రోజుల్లో ఓజీ పూర్తయి ఆ తర్వాత ఉస్తాద్ కూడా అనుకున్న టైంకే వచ్చేస్తే ఎన్నికల్లోగా మరొక సినిమా చేసే అవకాశమూ లేకపోలేదు. ప్రస్తుతానికైతే పవర్ స్టార్ ఆలోచన ఉస్తాద్ భగత్ సింగ్ దగ్గరే ఆగిపోయింది. నెల రోజుల్లో షూటింగ్ పూర్తి చేసేసి సెప్టెంబర్ నాటికి రిలీజ్ చేసేందుకే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.